వివరాల్లోకి వెళ్తే నేడు ఏపీ సీఎం Chandrababu నాయుడు బాధ్యతలు స్వీకరించనున్నారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు సచివాలయం మొదటి బ్లాక్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. సీఎంగా ఎన్నికైన తర్వాత తన తొలి సంతకం మెగా డిఎస్సిపై చేయనున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచుతూ మూడో సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, స్కిల్ సెన్సెస్ పై ఐదో సంతకం చేయనున్నారు. రైట్ అక్క, ఈరోజు ఏపీ సీఎంగా Chandrababu నాయుడు బాధ్యతలు అయితే స్వీకరించనున్నారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు సచివాలయం మొదటి బ్లాక్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. అయితే సీఎంగా ఎన్నికైన తర్వాత ఆయన తొలి సంతకం మెగా డిఎస్సిపై చేయనున్నారు. దాంతోపాటు మరికొన్ని సంతకాలు కూడా చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్.
విజయ్, ముఖ్యమంత్రిగా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన Chandrababu నాయుడు ఈ రోజు నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి ఆ ఆంధ్రప్రదేశ్ సచివాలయం ఒకటో బ్లాక్ లో సీఎం చేపట్టిన బాధ్యతలు చేపట్టనున్నారు. నిన్న ఆ ప్రమాణ స్వీకారం అదనంతరం నిన్న సాయంత్రం ఆయన కుటుంబ సమేతంగా తిరుమల వెళ్లారు. ఈ రోజు తిరుమల దర్శనం అయిన తర్వాత తిరిగి మళ్ళా ఏపీకి తిరిగి మళ్ళా ఆంధ్ర అమరావతి చేరుకున్నారు. అమరావతి చేరుకున్న తర్వాత సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి ఏదైతే వేద పండితులు పెట్టిన ముహూర్తం ఉందో ఆ ముహూర్త ప్రకారం ఆయన బాధ్యతలు చేపట్టనున్నారు. అయితే బాధ్యతలు చేపట్టిన తదనంతరం ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల్లో భాగంగా కొన్ని హామీలు నెరవేర్చే విధంగా మొదటి ప్రాధాన్యత కలిగినటువంటి ఏదైతే ఆ ఫైల్ సంతక ఫైల్స్ ఉన్నాయో ఆ ఫైల్ మీద ఆయన సంతకాలు పెట్టబోతున్నారు. మొదటిగా మనం చూస్తే మెగా డిఎస్సి, అదే విధంగా వృద్ధులకు ఇస్తాన్నటువంటి ఏదైతే పెన్షన్ ఉందో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఒక సంతకం, అదే విధంగా లై ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో ల్యాండ్ టైటిల్ యాక్ట్ సంబంధించిన అంశం కావచ్చు, ఇతర ఇంకో రెండు ప్రాధాన్యత కలిగినటువంటి సంతకాలు కూడా ఆయన పెట్టబోతున్నారు అని చెప్పని ఇప్పటికే ఐదు సంతకాలతో కూడిన ఐదు ఫైల్స్ మీద సంతకాలు పెట్టబోతున్నారని ఇప్పటికే సమాచారం ఉన్నటువంటి నేపథ్యం. అయితే ముఖ్యమంత్రి గారిని బాధ్యత చేపట్టిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చే విధంగా ఆ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు తెలుస్తుంది. అంతేకాకుండా నారీ శక్తి అనేటువంటి ఆ నారీ శక్తి, సూపర్ శక్తి, ఆ సూపర్ సిక్స్ అంటూ కూడా ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నింటి మీద కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్ళాలి. రానున్న ఆరు నెలల్లో పూర్తి స్థాయిలో ఆ పూర్తి పూర్తి స్థాయి పరిపాలన కూడా కొనసాగించాలంటూ కూడా ఆయన ఇప్పటికే ఆ ఇప్పటికే ఆయన ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. మరో పక్క నుంచి నిర్మా అమరావతికి సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా వేగం పుంజుకున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలవరానికి సంబంధించినటువంటి పనులు ఎంతవరకు వచ్చాయి ఏంటని చెప్పని వెంటనే పోలవరం సంబంధించినటువంటి అధికారులతో కూడా రివ్యూ నిర్వహించి త్వరగతిన పోలవరం పనులు నిర్వహించేందుకు కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది.
Right, thank you Srinivas.